యేసుక్రీస్తు సిలువ కార్యము ద్వారా మన అందరికీ 7 దీవెనలు ఉన్నాయా? అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది, యేసయ్య, నీ సిలువ రక్తము ద్వారా నా పాపములను నీవు తీసుకుని నీ పరిశుద్ధతను నాకిచ్చావు. కావున నేను పాపిలాగా పాపములో జీవించను. నేను పరిశుద్ధుడను, పరిశుద్ధురాలను. కావున నీకు స్తోత్రము. రెండవది, యేసయ్య, నీ సిలువ రక్తము ద్వారా నా రోగములను నీవు భరించి నీవు పొందిన గాయముల ద్వారా నాకు ఆరోగ్యమును ఇచ్చావు. కావున నేను నా జీవితాంతము ఏ వ్యాధిని ఒప్పుకొనను, పొందుకొనను, అనుమతించను. వ్యాధి లేకుండా నేను జీవించెదను. ఆమేన్. మూడవది, యేసయ్య, నీ సిలువ రక్తము ద్వారా నా దరిద్రతను నీవు తీసుకుని నాకు ఐశ్వర్యమును ఇచ్చావు. కావున నా జీవితములో ఎప్పటికీ కొదువ అన్నది లేకుండా నేను సమృద్ధితో, ఐశ్వర్యముతో, సంపదతో జీవించెదను. ఆమేన్. నాలుగవది, యేసయ్య, నీ సిలువ రక్తము ద్వారా నా బంధకములను, దురలవాట్లను నీవు తీసుకుని నాకు స్వాతంత్ర్యమును ఇచ్చావు. కావున నేను నా జీవితములో ఎప్పటికీ పాపపు అలవాట్లలో పడిపోను. ఆమేన్. ఐదవది, యేసయ్య, నీ సిలువ రక్తము ద్వారా నా అవమానమును నీవు తీసుకుని రెట్టింపు ఘనతను నాకిచ్చావు. కావున ఎటువంటి అవమానకరమైన పరిస్థితులలోనైనను నా తలను ఎత్తువాడవు నీవే. కావున నీకు స్తోత్రము. ఆరువది, యేసయ్య, నా బదులు నీవు పాతాళమునకు వెళ్లి నన్ను పాతాళ బలము నుండి మరియు నరకము నుండి ఎన్నటెన్నటికి తప్పించి పరలోకవాసిగా చేశావు. నీకు స్తోత్రము. ఏడవది, యేసయ్య, నీ సిలువ రక్తము ద్వారా నా శాపమును నీవు తీసుకుని అబ్రాహాము ఆశీర్వాదములను నాకిచ్చావు. కావున నా జీవితములో శాపమన్న మాటే వినపడదు. నేను ఎన్నటెన్నటికీ దీవించబడిన వ్యక్తిని, శపించబడిన వ్యక్తిని కాను. ఈ 7 సిలువ కార్యములను వీడియో చూసిస్తున్న ప్రతి ఒకరి జీవితంలో నెరవేరునుగాక. మా హృదయమును మీకిచ్చి యథార్థ హృదయంతో జీవించే ధన్యతనివ్వుమని వేడుకుంటూ మీకే మహిమ ఘనత స్తుతులు చెల్లిస్తూ నమ్ముట నీవలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి పొందుకున్నాము పరమతండ్రి. ఆమెన్. ఆమెన్.